అందరికీ నమస్కారం. రాష్ట్ర మాజీ మంత్రి ఆర్కే రోజా తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సెంట్రిక్గా మారింది. ఆమె మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో జరిగిన మెయిన్ కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర ద్వారా నిధులు దుర్వినియోగం చేశారని కూటమికి చెందిన ఎమ్మెల్యేలు ఆరోపణలు చేశారు. దీనికి ఆ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారు వివరణ కూడా ఇచ్చారు. వైకాపా టైంలో జరిగిన ఆడుదాం ఆంధ్రలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగమైనట్లు ఆయన సభ దృష్టికి తెచ్చారు. ఎమ్మెల్యేలకు సమాధానంగా కూడా అందజేశారు. సుమారుగా 450 కోట్లు నిధులు ఆడుదాం ఆంధ్రకు విడుదల కాగా వేగంగా రోజులు గంటల్లోనే సుమారు 150 కోట్లు విచ్చలవిడిగా ఖర్చు చేశారన్నది ఆరోపణ. దీనిపైన ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విచారణ కూడా చేపట్టింది. నిధులు ఎలా వాడారు, ఎందుకు వాడారు, ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయన్న నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వం తెప్పించుకున్నట్లు సమాచారం. ఈ సమాచారం మేరకు అసెంబ్లీలో చర్చ జరగగా ఈ చర్చను మరింతగా తీసుకెళ్లి కేసులు నమోదు చేసే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. రోజా మంత్రిగా ఉన్న సమయంలో వైకాపా అటు కూటమి నాయకులను, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా మాట్లాడి వారిని వ్యక్తిత్వం హననాలు చేయడం, దూషించడం లాంటివి చేపట్టారు. ఈ వ్యవహారాలు అటు కూటమి నాయకుల్లో చర్చగా ఉంది. ఆమె మాట తీరును కూటమి నేతలు తప్పుపడుతూ ఎలాగోలా ఈ టైంలో అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తుంది. వైకాపాలో కీలకంగా ఉన్న ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఇలా పనిచేశారని కూటమి నేతలను ఇరుకును పెట్టే ప్రయత్నాలు, కొన్ని వాడరాని భాషలు వాడడం కూడా అప్పట్లో సంచలనంగా మారింది. ఆ వ్యవహారాలని కూటమి ప్రభుత్వం వైకాపాలోని ముఖ్య నాయకులను ఏరివేసే పనిలో నిమగ్నమైంది. ఈ కార్యక్రమాల్లోనే రోజా గారికి చిక్కులు తప్పేటట్లేదు. అసెంబ్లీలో చర్చ, తదనంతరం కేసులను ఎదుర్కొనే చర్యలు ఎలా ఉంటాయన్నది కూడా చూడాల్సి ఉంది. ఆడుదాం ఆంధ్ర అవినీతి ఆరోపణలు రుజువైతే రోజా గారు తప్పనిసరిగా జైలు మెట్లు ఎక్కాల్సి ఉంది.
ఇదంతా మరి కొద్ది రోజుల్లోనే తేల్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కాగా, ఇందుకు స్పోర్ట్స్ అథారిటీ, రాష్ట్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఇవన్నీ కూడా ఆడుదాం ఆంధ్రలో ఎలాంటి పరికరాలు కొన్నారు, ఎంతెంత ఖర్చు చేశారు తదితర వివరాలన్నీ ఓ నివేదిక రూపంలో చేర్చాలని ఇప్పటికే ఆదేశాలు ఉండగా నివేదిక కూడా సిద్ధమైనట్లు సమాచారం. సభలు, ఆటల పోటీలు, క్రీడా సామాగ్రి తదితర కొనుగోళ్లలో భారీ ఎత్తున అవినీతి జరిగిందన్నది ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యంలో అన్ని లెక్కలు తీసే పనిలో క్రీడా మంత్రి ఏర్పాట్లు చేపట్టారు. ఆ ఏర్పాట్లకు అనుగుణంగా అధికారులు కూడా నివేదికలు సిద్ధం చేసి ఎక్కడెక్కడ లోటుపాట్లు జరిగాయి, ఇది అవినీతి ఎక్కడ జరిగిందని చర్చ రికార్డులు తయారు చేసి కేసును ఏపీసీఐడికి అప్పగించే ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూటమి వర్గాల ద్వారా వస్తున్న సమాచారం. ఈ లేఖన మరి కొద్ది రోజుల్లో రోజా గారు చిక్కులు తప్పని పరిస్థితి, కేసులు ఇరుక్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇవన్నీ ఆమె ఎలా ఎదుర్కొంటుందన్నది కూడా వేచి చూడాల్సి ఉంది.